అల్లు వారి ఇంట త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు, స్టార్ హీరో అల్లు అర్జున్ తమ్ముడు అయిన అల్లు శిరీష్ త్వరలో వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్న విషయం తెలిసిందే. తన ప్రియురాలు నైనికతో అల్లు శిరీష్ నిశ్చితార్థం ఇటీవలే ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. దీంతో వీరి పెళ్లి గురించి అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో వెడ్డింగ్ డేట్ను అల్లు శిరీష్ అధికారికంగా ప్రకటించారు. ఈ ఏడాది మార్చి ఆరున వివాహం జరగనున్నట్లు తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర వీడియో ద్వారా తన పెళ్లి డేటుని వివరించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్న ఓ పాటతో అల్లు అర్హ, అల్లు అయాన్తో కలిసి రీల్ చేస్తూ పెళ్లి తేదీని ప్రకటించారు. అల్లు శిరీష్ బాబాయి పెళ్ళి ఎప్పుడు అని పిల్లలు అడగ్గా మార్చి ఆరు రెండు వేల ఇరవై ఆరు అని సమాధానం ఇచ్చారు. ఆ తరువాత సంగీత్ ఎప్పుడుంటుంది అని ప్రశ్నించగా మనం దక్షిణాది వాళ్ళం అలాంటివి చేసుకోం అని చెప్పారు. ఈ రీల్ వీడియో ప్రస్తుతం బాగా వైరల్ అయితే అవుతూ ఉంది. ఇది చూసిన నెటిజన్లు సంతోషం వ్యక్తం చేస్తూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. కాగా శిరీష్ నైనికది ప్రేమ వివాహం. వారిద్దరికీ హీరో నితిన్ భార్య ఏర్పాటు చేసిన ఫంక్షన్లో తొలిసారి పరిచయం ఏర్పడింది. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లికి దారితీసింది. ఇరు కుటుంబ సభ్యుల అంగీకారంతో వీరు వివాహ బంధంలోకి అడుగు పెట్టనున్నారు. అల్లు శిరీష్ చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన యాక్షన్ కామెడీ ఫ్యాంటసీతో వచ్చిన బడ్డీ చిత్రంలో అయితే కనిపించారు.